హాయ్ హలో అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అదేమిటంటే పన్ను చెల్లింపుదారులకు కేంద్రం శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ప్రతి ఆర్థిక సంవత్సరం బడ్జెట్ను ఫిబ్రవరిలో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెడతారు గతంలో ఫిబ్రవరి నెల చివరి రోజు సాయంత్రం ప్రవేశపెడితే తర్వాత మధ్యాహ్నానికి మార్చేశారు ఇక ఇప్పుడు ఫిబ్రవరి ఒకటో తేదీ ఉదయం కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ సమర్పిస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రాతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు బడ్జెట్లో వేతన జీవుల నుంచి వ్యాపారులు కార్డు ఎగ్జిక్యూటివ్ల వరకు ప్రతి ఒక్కరూ ఆదాయ పన్నులో మార్పులు చేర్పులు ఉంటాయా అన్న కోణంలో చూస్తూ ఉంటారు అయితే కేంద్ర ఆర్థిక మంత్రి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరంలో పట్టణ ప్రాంతాల్లో నివసించే లక్షలాది మంది పన్ను చెల్లింపుదారులకు రిలీఫ్ కల్పించాలని నిర్మలా సీతారామన్ భావిస్తున్నారు పట్టణంలో నివసించే వారికి పదిహేను లక్షల వరకు పన్ను పరిధి నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం అయితే ఉంది తద్వారా మధ్యతరగతి వర్గానికి ఉపశమనం కల్పించడంతో పాటు వస్తు వినియోగ వృద్ధిని ప్రోత్సహించే అవకాశాలు కూడా ఉన్నాయి అయితే ఇంటి అద్దెలు పొదుపు పథకాల్లో మదుపునకు పన్ను మినహాయింపును రద్దు చేస్తూ రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన కొత్త ఆదాయ పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి మాత్రమే ఈ బెనిఫిట్లు లభిస్తాయి కొత్త ఆదాయం పన్ను విధానంలో మూడు నుంచి పదిహేను లోపు ఆదాయం కలవారిపై ఐదు నుంచి ఇరవై శాతం మధ్య పన్ను విధిస్తారు అంతకంటే ఎక్కువ ఆదాయం ఉంటే ముప్పై శాతం ఆదాయం చెల్లించాల్సి ఉంటుంది ఇక మూడు లక్షల ఆదాయం వరకు పన్ను రాయితీ మూడు నుంచి ఏడు లోపు ఆదాయం కలవారు ఐదు శాతం అలాగనే ఏడు నుంచి పది లోపు పది శాతం పది నుంచి పన్నెండు లోపు ఆదాయం కలవారు పదిహేను శాతం అలాగనే పన్నెండు నుంచి పదిహేను లోపు ఆదాయం కలవారు ఇరవై శాతం అలాగనే పదిహేను లక్షలు అంతకంటే ఎక్కువ ఆదాయం కలవారు ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుంది ఇక భారత పన్ను చెల్లింపుదారులు రెండు వేరువేరు ఆదాయ పన్ను విధానాల్లో తమకు ఇష్టమైన దాన్ని ఆప్టు చేసుకోవచ్చు వారసత్వంగా వస్తున్న పాత ఆదాయ పన్ను విధానం ద్వారా ఇంటి అద్దెలు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపులు నేషనల్ సేవింగ్స్ వంటి పొదుపు పథకాల్లో మొదుపు అలాగనే సొంతింటి రుణంపై వడ్డీ చెల్లింపు తదితర అంశాలపై పన్ను మినహాయింపు లభిస్తుంది రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన కొత్త ఆదాయ పన్ను విధానంలో తక్కువ పన్ను రేట్లు ఉన్న ప్రధాన మినహాయింపులకు అనుమతించటం లేదు పన్ను తగ్గింపుతో చాలా మంది నూతన ఆదాయం పన్ను విధానాన్ని ఎంచుకుంటున్నారు ఎంత మేరకు ప్రభుత్వం మినహాయింపునిస్తుందన్న సంగతి ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ పార్లమెంటుకు సమర్పించిన తర్వాత తెలుస్తుంది పది లక్షల ఆదాయంపై ముప్పై శాతం పన్ను వసూలు చేస్తున్నారు అధిక ధరలతో పాటు ద్రవ్యోల్పణానికి అనుగుణంగా వేతనాలు పెంచకపోవడంతో మధ్యతరగతి కుటుంబాలపై భారం పడుతుంది ఇంటింటి బడ్జెట్లపై ప్రభావం పడుతున్న నేపథ్యంలో మధ్యతరగతి ప్రజల నుంచి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెరుగుతున్నది